హలో గైస్, హాయ్, నేను మీ GowthamiRai. సో ఈరోజు మనం విలేజ్ నేచర్ అంటే పల్లెటూరులోని మొక్కల గురించి వాటి గురించి చూద్దాం. ఒక ఇంట్లో మొక్కలు ఎట్లుంటాయి, ఏంది అసలుకి నేచర్ ఎట్లుంటుంది, ఆ ఫ్లవర్స్ అవన్నీ అసలు ఆ ఫ్రెష్నెస్ ఏంటన్నా చూద్దాం. సో నేను ఇప్పుడు విలేజ్లో ఉన్నాను, మా మదర్ వాళ్ళ ఇంట్లో. సో వచ్చిన దగ్గర నుండి మస్తు హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఈ ఫ్రెష్నెస్, ఈ పీస్ఫుల్నెస్ చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో దీన్ని మీకు కూడా షేర్ చేద్దాం, లైక్ మీరు కూడా చూస్తారు అని చెప్పేసి. సో ఇప్పుడు కనిపిస్తున్నది గన్నేరు ఫ్లవర్ చెట్టు. యాక్చువల్లీ ఇది చిన్న మొక్క తీసుకొచ్చి వేసినారు. చాలా I mean నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అనుకుంటా. అది పెద్ద చెట్టు లెక్క అయిపోయి ఫ్లవర్స్ ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి. ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి. యాక్చువల్గా ఇది ఎప్పటికి ఎప్పుడు కట్ చేస్తుంటారు. కట్ చేసినా కానీ ఇంత పెద్దగా ఉందన్నమాట అది. ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఇది అక్కడ ఒక మొగ్గు ఉంది చూసినారా ఇక్కడ. అది ఇదేమో ఫారెస్ట్ లిల్లీ అంటారు. లిల్లీ ఫ్లవర్ లెక్క ఉంటుంది ఇది. దాన్ని పెద్దగా పూస్తాయి అన్నమాట. ఫ్లవర్ పూసినప్పుడు మళ్ళీ నేను వీడియో చేస్తాను. అది ఇవి జాస్మిన్స్ అనమాట, మల్లెపూలవి. అసలు చూడ్డానికి ఎంత పీస్ఫుల్, పీస్ ఆఫ్ మైండ్ అనమాట. చల్లటి గాలి, హ్యాపీగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంకా ఏంటంటే ఈ ఫ్లవర్స్ వాళ్ళు బయట కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఎంత హ్యాపీగా చక్కగా మార్నింగ్ లేచి వాళ్ళ పనులన్నీ చేసుకొని ఫ్రెష్ అయ్యి మంచిగా ఇవి తెంపి దేవునికి మంచిగా పూజ చేస్తారు ఫ్రెష్ ఫ్లవర్స్తోని. వావ్, అన్ వాళ్ళకి అందుకోసమే గాడ్ బ్లెస్సింగ్స్ కూడా ఎక్కువ ఉంటుంది. సో హ్యాపీగా వాళ్ళు ఎప్పుడు చూసిన విలేజ్ వాళ్ళు చూడండి ఇన్నోసెంట్గా ఎంత హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు కదా. సో నేను కూడా విలేజ్ అమ్మాయినే. ఇవి నందివర్ధన, ఇవి నందివర్ధన అంటారు. అంటే నందివర్ధనలోని గడప నందివర్ధన ఉంటుంది, ముద్ద నందివర్ధన. ఇది ప్రోమోగ్రానైట్, ప్రోమోగ్రానైట్ ట్రీ అనమాట అది. సో అట్లా అంటే అన్ని మొక్కల పేర్లు. ఇది నందివర్ధన్, సారీ సారీ ఇది నూరు నూరు వరాలు. అంటే అన్ని పేర్లు నాకు తెలియకపోవచ్చు, కొన్ని అయితే నేను చెప్తా. ఇది యాప చెట్టు, కొన్ని పేర్లు నేను మీకు చెప్తాను. ఇది మామిడి చెట్టు అనమాట. యాక్చువల్లీ చాలా మామిడికాయలు ఉంటుండే, కానీ కోతులు ఎక్కువ ఉండడం వల్ల ఆ మామిడికాయలు అన్నీ తెంపేసి ఇప్పుడైతే ఈ ఇయర్ అయితే మామిడికాయలు ఏమీ లేవు. అది ఇక్కడ వచ్చేసి వైట్ I mean మందారము, అలోవెరా, కలబంద అండ్ జాజి, విరజాజి అవి ఉన్నవి. అది లిల్లీ ఫ్లవర్స్ స్మాల్ ఉన్నాయి, తులసి, చామంతి అండ్ ఇదైతే టీ టీలో మనము టీ తాగేటప్పుడు టీలో వేసుకో స్మెల్ మస్తు అనిపిస్తుంది. ఇది మందారం. మందారాలు ఇక్కడ హైబిస్కస్ చాలా టైప్స్, చాలా కలర్స్ ఉన్నవి. నేను ఈసారి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మీకు ఫ్లవర్స్ కోసి చూపిస్తాను, తెంపేసి చూపిస్తాను అవి ఎన్ని కలర్స్ ఉన్నాయి అని చెప్పేసి. చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇంటి చుట్టూరు అసలు మొక్కలే మొక్కలు, ఎంత బాగున్నాయో అసలు. ఇంకా ఎండకి కొన్ని అయితే పాపం ఇక కుండీలవి అవి ఇవి కొన్ని స్పాయిల్ అయిపోయినవి. వాటర్ పెట్టినా ఎండ బాగుంది, సమ్మర్ కదా, సో అట్లుంది. ఇవి జాస్మిన్ మల్లెపూలు, ఇవి చాలా వస్తుంటాయి అన్నమాట. సమ్మర్ కదా మస్తు వస్తాయి. మొన్నటి వరకు నేను వచ్చినప్పుడైతే బుట్టలు బుట్టలు వచ్చినాయి. ఇక చాలామందికి ఇచ్చినాం అనమాట. ఇక ఈ ఇంట్లో పూజకి వాటికి వీటికి యూస్ చేస్తున్నారు ఇవి. అవి సాయంత్రం పూట ఇంకా ఎక్కువ అవుతాయి, నేను అప్పుడు చూపిస్తే. ఇక అవి కనకాంబరాలు. ఇక కనకాంబరాల విషయానికి వస్తే మన హైదరాబాద్లోని మూర వచ్చేసి అరవై డెబ్బై రూపాయలు ఉంటుంది. కానీ ఇక్కడ విలేజెస్లోనైతే వీళ్ళు కొనాల్సిన అవసరమే లేదు. చూసారు ఎంత తోటలు ఎక్కువ ఉందన్నమాట, ఎంత బాగున్నాయో అసలు. ఇంకా ఈ కనకాంబరాలు చూస్తుంటే అబ్బా వావ్ సూపర్ అనిపిస్తుంది. ఆ కలరు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కనకాంబరాలు చాలా టైప్స్ ఉంటాయి. అంటే ఇవి సౌందర్య కనకాంబరాలు ఉంటాయి, ఎల్లో కలర్లో ఉంటాయి, అండ్ లేడీ కనకాంబరాలు అంట, ఇంకొకటి నాటు కనకాంబరాలు, నార్మల్ కనకాంబరాలు, ఇట్లా టైప్స్ కూడా ఉంటాయి. అది కూడా కనిపిస్తుంది చూసినారా, ఏందది కొబ్బరి చెట్టు. కొబ్బరి చెట్టు కొబ్బరి బొండాలు కూడా అంతేనండి. ఇప్పుడు సిటీలోనైతే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అంట కొబ్బరి బొండ, కానీ విలేజ్లోనైతే పది రూపాయలు పన్నెండు రూపాయలట. అదండి మరి విషయము. అది ఇక మామిడి చెట్లు ఉంటాయి, చల్లటి గాలి, హ్యాపీగా ఎంత బాగుంటుంది. ఇది ఎల్లో కలర్లో పూస్తుంది ఈ చెట్టు, ఈ ఫ్లవర్స్. ఇంకా పోతే ఇంకా ఈ నేను చెప్పాను కదా ఈ మందారాలు చాలా కలర్స్లో పూస్తాయని. ఇది ఎల్లో కలర్ చూసారా మొగ్గలు ఎంత బాగున్నాయో అసలు, చూస్తే ఎంత క్యూట్ క్యూట్గా అనిపిస్తున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇంకా మీకు చాలా మొక్కలు చూపిస్తాను. అంటే ప్రజెంట్ అయితే కొన్నిటికి ఫ్లవర్స్ లేవు. మార్నింగే మీన్ కట్ చేసి దేవునికి పూజ చేసినారు. నేను ఈ వీడియో తీసే టైంకి ఫ్లవర్స్ అన్నీ ఖతం అయిపోయినాయి అనమాట, కట్ చేసేసారు. రెడ్ కలర్ మందారం, ఇంకా I mean pink, yellow, cream, ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నేను అది తప్పకుండా మీకు మందారాలు ఏమేమి కలర్స్ ఉన్నాయి ఏంటని ఓన్లీ మందారాల గురించి ఒక వీడియో చేస్తా. అబ్బా స్కై చూసినారు ఎంత మంచిగా కనిపిస్తుంది. మా ఇంటి పక్కనే ఒక పామాయిల్ తోట ఉంటుంది అనమాట. ఆ పామాయిల్ తోట ఆ చెట్లు కూడా భలే కనిపిస్తున్నాయి.
ఇంకో నాటు కనకంబరాలు అని చెప్పాను కదా, గివ్ అనమాట. అవి ఇందాక మనం చూసినవేమో సౌందర్య కనకంబరాలు. అటుకి ఇటుకి చాలా డిఫరెంట్ ఉంటుంది. అవి పెద్దగా పెద్దగా ఉంటాయి, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి. ఈ ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ ఏమో కొంచెం అంటే ఇవి ఒక టూ త్రీ డేస్ ఉంటాయి, అవి ఒక వన్ డే అట్లా ఉంటాయి అన్నమాట. ఇదేమో చెప్పాను కదా ఫారెస్ట్ లిల్లీ అని చెప్పేసి అది. ఇది తులసి. ఇక తులసి అయితే చాలా ఉంటాయి ఇక్కడ, తులసి మొక్కలు చాలా చాలా అంటే చాలా ఉంటాయి. అలా ఇది తమలపాకు, ఎండకి పాపం అట్లా అయిపోయింది. ఇది హైబ్రిడ్ బచ్చల కూర, హైబ్రిడ్ బచ్చల కూర అంటారు దాన్ని. ఇదేమో సబ్జా, సబ్జా మొక్క. ఇంకా ఇది ఉసిరి, ఉసిరి మొక్క. ఇంకా యా చెప్పాను కదా, ఇది టీ, టీ మొక్క, అంటే మనం టీలో వేసుకుంటారు దీన్ని. ఇది కరివేపాకు. అండ్ అగైన్ ఇక్కడ ఒక తమలపాకు చెట్టు ఉంది, ఇది ఒక తమలపాకు తీగ, మస్తు ఫ్రెష్గా ఉన్నాయి అబ్బాబా ఏమైనా. ఇంకా అవి మందారం కనిపిస్తుంది. ఇంకా అబ్బా చూడండి ఎంత బాగుంది హైబ్రిడ్ బచ్చల. ఈ మందారాలు రకాలు ఉన్నాయి చెప్పాను కదా. ఇంకా ఫ్లవర్స్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో చేసి పెడతాను. సో అదొక మామిడి, మామిడి చెట్లు కూడా ఉన్నాయి చిన్నగా. వావ్, ఇవి చూసే వావ్, పింక్ కలర్ ఎంత బాగున్నాయి కదా అసలు చూడడానికి, వావ్ వావ్ అనిపిస్తుంది. ఇదేంటంటే పేపర్ ఫ్లవర్స్ అంటారు అనమాట దీన్ని. చూడ్డానికి వావ్ సూపర్ మస్తు అనిపిస్తుంది. ఇది జిల్లేడు, వైట్ జిల్లేడు. జిల్లేడులో కూడా I mean కల్ I mean colours కాదు ఏమో రకాలు ఉంటాయంట, బట్ నాకు తెలీదు. ఇది నందివర్ధన, పింక్ కలర్, ఇది మందారం. ఇది మందారం. అక్కడ మేడి చెట్టు ఉంది, బ్రహ్మేడి చెట్టు అంటారంట దాన్ని. సో మనకేం తెలీదు, అంటే అడిగితే చెప్తే చెప్తున్నాను. ఇంకా ఇదేంటంటే మందారం నేను రకాలు అని చెప్పి దీంట్లో రెడ్ అండ్ క్రీమ్ ఉంది. ఇక గోరింటాకు, వావ్ గోరింట పూసింది, వావ్. అవి గోరింటాకు కాయలు, ఫ్లవర్స్ అన్నమాట. మీరు ఎప్పుడు చూసి ఉండిపోవచ్చు, చూడు చూసిన వాళ్ళు ఉంటారు, చూడని వాళ్ళు ఉంటారు. కానీ ఈ వీడియో స్పెషల్ ఏంటంటే గోరింటాకు పూసింది, గోరింటాకు పూసింది, గోరింట పూసింది. ఆవు అసలు ఎంత బాగుంది కదా. Thank you.